మాత్రమే ఉండాలి, మిగతా వారు పక్కకి వెళ్ళిపోవాలి, బయటకు వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి పక్కకి, మిగతా వాళ్ళు పక్కకి వెళ్ళిపోవాలి. 5 సార్లు మాత్రమే ఉండాలి, 3 చెన్నాగోళ్ళు మాత్రమే ఉండాలి. బండి రన్నింగ్ లో ఉన్నప్పుడు చేసి నెట్టకూడదు. 5 మినహాయించి మిగతా వాళ్ళు బయటకు వెళ్ళిపోవాలి కోర్టు నుంచి. వెళ్ళిపోండి, పక్కకి వెళ్ళిపోండి, మూలకి వెళ్ళిపోండి.
డ్రాలో మూడో జత అయినటువంటి శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో బొమ్మారెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర గ్రామం, కొల్లిపర మండలం జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 25 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 7 సెకండ్లు ముందంజలో ఉన్నారు. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 54 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత రెండో రౌండ్లో చెప్పమంటారా 18 సెకండ్ల ముందంజలో ఉన్నారు. అదే నాలుగో జత వారు సిద్ధంగా ఉన్నారు. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషం 56 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత మూడో రౌండ్లో చెప్పాలా చెప్పమంటారా 37 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అవకాశం ఉంది. వరడా పోయిన చాలు. మూడో జత అయినటువంటి బొమ్మారెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర మండలం వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. వరణ జడ జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా వారు సిద్ధంగా ఉండాలా? అటుపోయి ఐదో జత వారు కూడా సిద్ధంగా ఉండాలా? ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మీకు సమయం ఒక్క నిమిషం మాత్రమే. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలా, మరల తిరిగి 20 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మీకు సమయం 40 సెకండ్ మాత్రమే, 40 సెకండ్స్. తర్వాత జతవారు ఉన్నారా అనుకోరా? మీకు 20 సెకండ్లు మాత్రమే సమయం. 10 సెకండ్ సమయం పూర్తయ్యాలి.
దెబ్బ తగిలింది. ఇంకా పెట్టారు. ఇంకా పెడదాం పైకి కూడా. అప్పుడు ఇది నదరు వేయాలి. ఏమైతే అప్పుడు ఇది ఎంత పెట్టుకుంటే ఆదరి పెట్టుకుంటే తిప్పేయాలి.
డ్రాలో మూడో జతైనటువంటి బొమ్మారెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర మండలం వారి జత లాగిన దూరం 1364 అడుగుల 7 అంగుళ దూరాన్ని లాగి ప్రదర్శన పూర్తి చేశాయి. తర్వాత జత వారు బయలుదేరి రావాలా? సిద్ధంగా ఉన్నారా గేటు బయట? అలాగే ఐదో జత వారు బయలుదేరి రావాలని గేటు దగ్గరికి.